హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక యశ్వంత్ చామంతితో మాట్లాడుతుంటే ఇంతలో నిషా వచ్చి, ఏంటి నీకింత కాస్ట్లీ మేకప్ ఎవరిచ్చారు? ఇంకెవరిచ్చారనుకున్నావు నిషా, మీ అత్తయ్య ఇచ్చారు. ఏంటి మా అత్తయ్య మేకప్ బాక్స్ ఈ పనిదానికి ఇవ్వడం ఏంటి? నాకు చామంతి అంటేనే నచ్చదని చెప్పాను, మరి మా అత్తయ్య ఏంది ఈ మేకప్ బాక్స్ కాస్ట్లీది ఇచ్చింది అనుకుంటూ ఇక నిషా కోపంతో రమాదేవికి ఫోన్ చేసి, హలో అత్తయ్య, అసలు మీరేమనుకుంటున్నారు? ఈ చామంతి నాటకం వెయ్యొద్దనే కదా మీకు చెప్పాను, మరి దీన్నేమో నాటకం వేయమని మేకప్ బాక్స్ ఇచ్చారేంటత్తయ్య? అయ్యో కోడలా, ఎందుకు అపార్థం చేసుకుంటున్నావు? నేను మేకప్ బాక్స్ ఇవ్వడానికి ఒక కారణం ఉంది. ఏ కారణం చేతి ఇచ్చారత్తయ్య? నాకేం అర్థం కావట్లేదు. ఆ మేకప్ బాక్స్లో మంట చేల డ్రాప్స్ వేశాను, పాపం అది గనక వేసుకుంటే ఇక నాటకం కూడా వేయదు, ఇక మొహాన్ని గోక్కునుడే సరిపోతుంది, అదెక్కడ నాటకం వేస్తుంది? ఇక నిషా సంతోషంతో, అత్తయ్య మీరు మంచి ప్లాన్ వేశారు, మేకప్ వేసుకోవాలి, నాటకం చేయకుండా చేయాలత్తయ్య. నీకో విషయం చెప్పనా నిషా, నేను స్పెషల్ గెస్ట్గా వస్తున్నాను. అది నాటకం వేయడం ఏంటి? ప్రేమ్ పక్కన నువ్వుంటావు, ప్రేమ్తో నువ్వు నాటకం వేస్తావు, నీకు నేను మాటిస్తున్నాను. చాలా thanks అత్తయ్య, మీరు త్వరగా రెడీ అయ్యి రండి. చామంతి, నాటకం వేస్తున్నావని తెగ సంబరపడిపోతున్నావు కదా, నువ్వు నాటకం ఎక్కడేస్తావు, నీ మొహాన్ని గోక్కునుడే సరిపోతుంది. ఇక చామంతి వెంటనే, ఏంటి నిషా ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు చామంతి, నాటకం బాగా అయ్యి, అర్థమైందా? ఇక యశ్వంత్ వెంటనే, ఏంటి నిషా చామంతికి ఆల్ the best చెప్తున్నా? అసలు చామంతిని చూస్తేనే చిరాకులేస్తుంది నీకు, అలాంటిది నువ్వు ఆల్ the best చెప్పడం ఏంటి నిషా, నాకు అర్థం కావట్లేదు. ఇక నిషా మనసులో, ఏం చెప్పాలి, అది నాటకం వేయదని చెప్పనా? ఏం లేదు యశ్వంత్, నేను మళ్ళీ వస్తాను. ఆ అలాగే నిషా. ఇక ప్రేమ్ వెంటనే చామంతి దగ్గరికి వచ్చి, చామ్ నువ్వు నాటకం వేయడానికి రెడీగా ఉన్నావు కదా? రెడీగా ఉన్నాను బాబు, ఎందుకో తెలియదు కానీ కాస్త టెన్షన్గా అనిపిస్తుంది. చూడు చామ్, ఏం భయపడకు, నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ నాటకం వేయి, ఇప్పుడు ఇంకా అద్భుతంగా ఉంటుంది, సరేనా? అలాగే బాబు, మీరు చెప్పినట్టు చేస్తాను. అవును చామ్, నువ్వు ఇంకా రెడీ కాలేదేంటి? అయినా ఈ మేకప్ బాక్స్ మీ అమ్మగారు ఇచ్చారు కదా, మరి ఇంకా వేసుకోకుండా ఎందుకు ఇంత లేట్ చేస్తున్నావు? అంటే బాబు వేసుకుంటాలే. అయ్యో చామ్, అందరూ చూడు ఎలా తొందరగా రెడీ అవుతున్నారో, నువ్వు ఇంకా రెడీ కాలేదు. నేనే నీకు నా స్వయంగా నా చేతులతో నీకు మేకప్ ఇస్తాను, సరేనా? ఏంటి బాబు మీరు నాకు మేకప్ వేయడం ఏంటి? మీకు మేకప్ వేయడం వచ్చా బాబు? వచ్చు చామ్. ఇక ప్రేమ్ చామంతికి మేకప్ వేస్తుండగా సడన్గా మేకప్ బాక్స్ కింద పడిపోవడంతో అయ్యో బాబు, మేకప్ బాక్స్ కింద పడిపోయింది, ఇప్పుడు ఎలా బాబు? ఇప్పుడు ఎలా చామంతి? మా అమ్మ ప్రేమతో నీకు మేకప్ బాక్స్ ఇచ్చింది, కానీ కింద పడిపోయింది. ఎందుకు టెన్షన్ పడిపోతున్నారు బాబు? వేరే వాళ్ళ మేకప్ బాక్స్ ఉంటుంది కదా, అది వేసేయండి. ఇక ప్రేమ్ చామంతికి మేకప్ వేసిన తర్వాత అందరూ ఇక చామంతిని చూసి అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇంతలో యశ్వంత్ వచ్చి, మయూరి నువ్వు చూడ్డానికి చాలా బాగున్నావు, అసలు నువ్వు మేకప్ వేసుకుంటే ఒక ఏంజల్లా ఉన్నావు. ఏంటి యష్, నువ్వు చెప్పేది నిజమేనా? Thank you so much. ఇక ప్రేమ్ మనసులో, వీడేంటి ఎందుకు వచ్చాడు? కష్టపడి మేకప్ వేసింది నేను, నేను వేసినందుకు thanks చెప్పలేదు, కానీ ఆ యశ్వంత్ పొగిడేసరికి thank you చెప్తుందా? ఇక ప్రేమ్ కోపంతో, యశ్వంత్ ఎందుకు ఇక్కడికి వచ్చావు? ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? చామంతిని చూడ్డానికి వచ్చాను. అయినా చామంతిని చూడాల్సిన పనేంటి? ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? క్లాస్మేట్స్ అన్నప్పుడు అందరం మాట్లాడుకోవాలి కదా. నేను బాగా అబ్జర్వ్ చేస్తున్నాను సార్, చామంతితో మాట్లాడినప్పుడల్లా మీకు కోపం వచ్చేస్తుంది. ఇక ప్రేమ్ మనసులో, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? ఇక చామంతి నవ్వుతూ, బాబు మీకు జెలసీగా ఉంది కదా, నేను యష్తో మాట్లాడినప్పుడల్లా మీకు కోపం వస్తుంది కదా బాబు. ఏంటి చామ అలా మాట్లాడుతున్నావు? అయినా మీరిద్దరు మాట్లాడుకుంటే నాకెందుకు కోపం వస్తుంది? అయినా నాకెందుకు జెలస్ ఉంటుంది? బాబు మీకు జెలస్ ఉన్నదని నాకు అర్థమైంది. చామ్ నాటకానికి స్టార్ట్ అయింది, పద వెళ్దాం. ఇంతలో రమాదేవి ఇక కాలేజ్కి రాగానే ఇక నిషా సంతోషంతో, మీరు మంచి ప్లాన్ చేశారత్తయ్య, ఆ చామంతి ఎలా నాటకం వేస్తుందో నేను కూడా చూస్తాను. చూడు నిషా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? నీకు తోడుగా నేనున్నాను, ఈ అత్త సపోర్ట్ నీకు ఎప్పుడు ఉంటుంది, అర్థమైందా? సరే సరే నిషా, నాటకం స్టార్ట్ అవబోతుంది, పద వెళ్దాం. ఇక చామంతి ప్రేమ్ నాటకం వేస్తుంటే ఇంతలో నిషా చూసి, ఏంటత్తయ్య ఆ మేకప్ వేసుకుంటే మంట వస్తుందని చెప్పారు కదా, మరి ఆ పని మనిషి ఏంటి బాగానే యాక్టింగ్ చేస్తుంది కదా? ఏమో నిషా, నాకు కూడా తెలీదు, ఆ మేకప్ వేసుకోగానే మంటలేస్తుంది. కొంప తీసి ఆ చామంతి ఆ మేకప్ బాక్స్ వేసుకోకుండా పక్కన పెట్టిందా? ఏమో అత్తయ్య, ఆ పని చేసుంటుంది. చూసారా అత్తయ్య, నా ప్రేమ్ ఆ చామంతితో వేస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. ప్రేమ్ పక్కనే నేనుండాలి, కానీ ఆ పని మనిషి ఉంది. ఎందుకో ఏమో తెలియదు అత్తయ్య, ప్రేమ్ చామంతితోనే ఉంటున్నాడు. క్లాసెస్ చెప్పేటప్పుడు కూడా చామంతిని చూసి చెప్తున్నాడు. నాతో ఎంగేజ్మెంట్ అయింది, కానీ నన్ను ఒక్కసారి కూడా చూడడు. అసలు నన్ను చూస్తే చిరాకులేసినట్టుగా వెళ్తాడు. ఇక రమాదేవి వెంటనే, చూడు నిషా, నువ్వేం టెన్షన్ పడకు, వాడు నా మాటే వింటాడు, నేను చెప్పినట్టే వింటాడు. వాడికి అమ్మాయిలంటే సిగ్గు, ఏం మాట్లాడాలనో అర్థం కాదు. సరే అత్తయ్య, అమ్మాయిలంటే సిగ్గు అంటున్నారు, మరి చామంతితో ఎందుకు మాట్లాడుతున్నాడు? మీరు ఏం చేస్తారో తెలియదు అత్తయ్య, ఈ నెల రోజుల్లో మా ఇద్దరికి పెళ్లి కావాలి అంతే. అమ్మ కోడలా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఇక ప్రేమ్ చామంతి నాటకం వేస్తుంటే నిషా భరించలేక అలాగే చూస్తూ ఉండిపోతుంది.
ఇక నిషా సంతోషంతో, బాగా ఎయ్యి చామంతి, ఇంకొద్దిసేపట్లో నువ్వు చనిపోబోతున్నావు. ఈ నాటకంలో జూలియట్గా చనిపోవాలి. ఆ డమ్మీ పాయిజన్లో నేను ఒరిజినల్ పాయిజన్ కలిపాను. నీకు తెలియకుండానే ఆ పాయిజన్ని తాగేస్తావు. ఆ తర్వాత నాటకంతోనే నువ్వు పైకి వెళ్ళిపోతావు పాపం అనుకుంటూ ఈ విషయాన్ని రమాదేవికి చెప్పగానే, మంచి పని చేశావు కోడలా, నేను చేయాల్సిన పని నువ్వు చేశావు. ఇది పెద్ద చదువుకుంటుందని, పెద్ద లాయర్ అవుతుందని ఎన్నో చెప్పింది. ఇక ఆ చిత్రవతి అండ చూసే కదా ఇది నా ఇంట్లో పని మనిషి నుంచి అతిథి స్థాయిగా వచ్చింది. ఇక ఈ లోకాన్ని విడిచిపెట్టి పాపం పైకి పోతుంది అనుకుంటూ రమాదేవి నవ్వుతుండగా ఇక ప్రేమ్ వెంటనే, చామంతి నాటకం అయిపోయింది లే. ఏమైంది చామ్, ఎందుకు లేవట్లేదు? నాతో ఒక ఆట ఆడదామని ఇలా చేస్తున్నా కదా, లే చామ్. ఇక చామంతి లేవకపోవడంతో ప్రేమ్ టెన్షన్ పడుతుంటే ఇదంతా రమాదేవి చూసి సంతోషపడిపోతుంది. ఇటు ఏమో యశ్వంత్ చూసి టెన్షన్తో ఇక చామ్ దగ్గరికి వచ్చి, మయూరి లే మయూరి. ఏమైంది సార్, ఉన్నట్టుండి మయూరి ఇలా పడిపోయింది? ఏమో యశ్వంత్, నాకు కూడా తెలీదు. మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు సార్? హాస్పిటల్కి వెళ్దాం పదండి. ఇక చామంతిని హాస్పిటల్కి తీసుకెళ్ళగానే డాక్టర్స్ చెక్ చేసి చామంతి అనే పేషెంట్ పాయిజన్ తాగింది అని చెప్పేసరికి యశ్వంత్, ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి, నాటకంలో డమ్మీ పాయిజన్ కదా తాగింది, మరి ఒరిజినల్ పాయిజన్ ఎలా తాగింది? ఎవరో కావాలని కలిపారు. అసలు చామంతిని ఎవరు చంపాలనుకుంటున్నారు అని ప్రేమ్ అని ప్రేమ్ గట్టిగా వచ్చేసరికి ఇక నిషా టెన్షన్ పడిపోతుంది. ఈ ప్రేమ్ ఏంటి ఆ పనిదాని గురించి టెన్షన్ పడిపోతున్నాడు? కొంపతీసి ఈ ప్రేమ్ ఆ పనిదాన్ని ప్రేమిస్తున్నాడా? చూస్తేనే తెలుస్తుంది దాన్ని ప్రేమిస్తున్నాడని. చూసారా అత్తయ్య, ప్రేమ చామంతి గురించి ఎలా ఏడుస్తున్నాడో. అమ్మ నిషా, కాస్త ఓపికగా ఉండు, వాడితో నేను మాట్లాడతాను అనుకుంటూ రమాదేవి ఇక ప్రేమ్ దగ్గరికి వెళ్ళి, ఏంట్రా ఏమనుకుంటున్నావు అసలు నువ్వు దాని గురించి కన్నీళ్ళు పెట్టుకోవడం ఏంట్రా? ఆ చామంతిని హాస్పిటల్కి తీసుకొచ్చావు కదా, నీ బాధ్యత అయిపోయింది, పద ఇంటికి వెళ్దాం. కానీ అమ్మ, చామంతి ఒక్కతే ఉంది. ఏ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా? దాన్ని చూసుకోవడానికి వాళ్ళ అమ్ముంది, వాళ్ళ అమ్మ వస్తుంది, అర్థమైందా? పదరా పదా. ఇక యశ్వంత్ వెంటనే, సార్ మయూరిని నేను చూసుకుంటాను, హాస్పిటల్లో నేనుంటాను సార్. వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? నా చామ్ పక్కన నేనుండాలి. ఇక రమాదేవి వెంటనే, రే ఏంట్రా ఒక్కసారి చెప్తే అర్థం కావట్లేదా, పదరా. ఇక ప్రేమ్ ఏం చేయలేక ఇంటికి రాగానే జరిగిన విషయం చంద్రికకు చెప్పేసరికి చంద్రిక ఏడుస్తూ హాస్పిటల్కి వెళ్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.